కానీ ఈ ఈ జంతు బలి లేకుండా కూడా మనం పండగ చేయొచ్చు చేయొచ్చు.
చెయ్యొచ్చు చెయ్యొచ్చు
వీళ్ళు అదే అపోహలు అన్నారు, బలి ఇవ్వకపోతే ఏదైనా జరుగుతుందేమో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గ్రామంలో అయితే వనదేవత పండుగ అయితే జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ పండుగ ఎందుకు జరుపుకుంటాం అనే విషయాన్ని అయితే మా గ్రామస్తుల మాటల్లోనే తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ కార్యక్రమానికి కావాల్సిన కూరగాయలు ఇవన్నీ తరగడం అయితే మొదలెట్టారనమాట. వంట కార్యక్రమాలు కూడా మొదలెట్టారనమాట. ఇప్పుడైతే స్పెషల్స్ అయితే చాలా ఉన్నాయి, చివరి వరకు వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట.
చూడండి, ఇక్కడ మన ఏంటది కార్తీక మాసం సంతర్పణ భోజనాలు జరుగుతున్నాయండి.
ఆయన ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ, ఆ,
ఇదిగో ముందుగా పులిహోర అంటే తయారు చేయడం జరిగింది. గౌరీపేట, అడ్డతీగల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
ఉమ్, ఉమ్,
దీనిలో అయితే చింతపండు అది కూడా వేశారు, కానీ టేస్ట్ గా ఉండాలని ఒక ఒక ఇరవై నిమ్మకాయలు అంటే పిండి వేయడం కూడా జరిగింది.
ఉమ్,
అలాగే అత్తయ్య గారు ఇప్పుడు వేసిందంటే అక్కడ ఒక డేసాలో ఎత్తడం జరుగుతుంది.
ఉమ్, ఆ,
ఇంకా వచ్చేసి వంకాయ కూర అప్పుడు వండుతున్నారండి.
ఉమ్,
వంకాయ కూరను ఇప్పుడే వండుతున్నారు. చూసారు కదా, మన మన లాబాబు సెలబెడుతుంటే చుట్టుపక్కల ఉన్న పెద్ద ముత్తైదు అయినటువంటి మా బూరమ్మ ఆ మసాలా సామాన్లని అవన్నీ ఇవన్నీ వేయడం కూడా జరుగుతుంది.
ఉమ్, ఆ, ఆ.
అంటే మళ్ళీ ప్రత్యేక భోజనాలు ఉంటాయండి, ఎందుకంటే అందులో మన ఏంటి ఉల్లిపాయ గట్ట తినరు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక భోజనాలు.
Yeah yeah yes
ఊర్లో ఉన్న వాళ్ళందరి కోసం ఇవి ఇవన్నమాట వాళ్ళకి ప్రత్యేకించి ఉన్నాయి.
yes yes okay
ఇదిగో చూసారు, ఇది గుమ్మడికాయ కూర. మన ఏజెన్సీలో గుమ్మడికాయలు ఎక్కువగా బాగా దొరుకుతాయి కాబట్టి గుమ్మడికాయ కూర, ఆ గుమ్మడికాయ కూర కూడా చాలా బాగా అయింది.
okay okay
గుమ్మడికాయ కూర కూడా అయిపోతుంది అయిపోయింది. అలాగే ఇంకో కూర వచ్చేసి బంగాళదుంప.
okay
ఖచ్చితంగా మనకి ఎక్కడైనా దొరుకుతుంది గారు బంగాళదుంప.
um,
మొత్తం బంగాళదుంప కూర కూడా చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని కూరలు ఊర్లో స్పాన్సర్ చేశారు కొంతమంది.
ఓకే.
అలాగే ఏంటి అదంటారా, అది ఏదో ఫ్రై దొండకాయ ఫ్రై చేస్తా అన్నారు.
ఆ, ఉమ్,
అలాగే ఇంకో ఫ్రై ఏదో చేస్తానన్నారు. వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర వండి పట్టుకొస్తారనమాట.
ఓకే
అదే ప్రసాదం ఒక ఇంటి నుండి, అలాగే రెండు మూడు ఇల్లు వాళ్ళు మాత్రం ప్రసాదాలు అవి చేసి వాళ్ళ ఇంటి నుండి పట్టుకొస్తామని చెప్పారు.
ఓకే.
చెప్పారు ఆ ఇంచుమించు మన చుట్టుపక్కల వాళ్ళు రావచ్చండి.
ఇంచుమించు ఎంతమంది రావచ్చానా? ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కోళ్ళ వాళ్ళు వస్తారు, కుటుంబాలు వస్తారు, ఇన్పర్తి వస్తారు, లంగపర్తి కూడా వస్తారు, ఇంకా ఊరిపేట.
ఓకే.
అలాగే మన భవానీలు కూడా ఆ ఇవాళ వాళ్ళకి ఆ కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినటువంటి భక్తులందరూ కూడా వాళ్ళని వీళ్ళే వాళ్ళకి ఆ ఏంటంటారు భిక్ష భిక్ష సమర్పించుకోవడం జరుగుతుంది అనమాట.
సమర్పించుకుంటా భిక్ష. ఆ, ఆ.
అలా చూసారు కదా, మన కుర్రోళ్ళందరూ కూడా దగ్గరుండి వంటలు చేస్తున్నారు.
గోదావరి గోదావరి
ఆ
ఇద్దరు ఎవరు నాని ఒకడ
జరుగుతున్నాయి. ఆ, ఇంతవరకు అయ్యింది. ఇంకా భోజనాలు ఇంకా మొదలెట్టలేదు, ఎందుకంటే ఇప్పటికే పద పదకొండు మాత్రం అయింది.
అసలు ఈ వనభో వనభోజనాలు అనేది ఎందుకు చేసుకుంటారు? అసలు దేన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకుంటారు?
ఆ ఏం లేదండి, ఇప్పుడు వనభోజనాలు అంటే ఎందుకు చేసుకుంటారంటే ఇప్పుడు మన ఇది మన ప్రకృతి పండగ లాంటిది అనమాట.
హ్మ్.
ఎక్కువ స- మనకు ఆ, ఉసిరి చెట్టు ఉన్న చోట ఎక్కువగా చేస్తారు. ఉసిరి చెట్టుకి దర్శించుకొని, అలాగే మన దీనికి శివారాధన కూడా ఎక్కువ జరుగుతుంది.
హ్మ్.
మన మహాశివుడు దర్శించుకున్న వాళ్ళందరూ కూడా ఈ కార్తీక మాసం భోజనాలు కూడా పె- ఉమ్, పెట్టుకోవడం భక్తులందరూ కూడా జరుగుతుంది అనమాట. అలాగే ఇది మన ప్రకృతి పండగ.
హ్మ్.
ఉమ్?
అవును.
ఇక్కడ మన ప్రకృతిలో మనం అడవుల్లో ఉంటాం కాబట్టి ప్రకృతిలో మమేకమైన పండగ ఇది.
హ్మ్. ఆ!
అలాగే మనకు అడవులు ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు ఉన్న దగ్గర ఈ పండగ చేయాలనేది మన మరి అన్ని చోట్ల ఎలా ఉంటాయో తెలియదు.
హ్మ్.
మన ఏజెన్సీలో మాత్రం ఈ నియమం ఎక్కువ చాలా వరకు జరుగుతుందండి.
హ్మ్.
ఉసిరి చెట్టు కంపల్సరీ ఉంటది. ఈ కార్తీక మాసం భో- భోజనాలు పెట్టి ఆ, పెడుతున్నారని సంతర్పణ జరుగుతుంది.
అంటే మనకు తెలిసి హిందూ సాంప్రదాయంలో వే- పెద్ద పండుగ ఏదైనా ఉందంటే ఇది.
ఆ, ఆ,
ఎందుకంటే ప్రకృతిని మనం అన్నిటిని పూజిస్తాం. ఒక రాయిని కావచ్చు, ఒక చెట్టుని కావచ్చు, ఆవుని కావచ్చు.
అవును. రావచ్చు.
హ్మ్.
దేన్ని దేనండి మన ప్రకృతికి వచ్చినది చెట్టునే కాదు, రాయినే కాదు, నీరునే కాదు, నిప్పునే కాదు, అందరికి మన హిందూ ధర్మం ప్రకారంగా మనం పూజ చేస్తాం.
అవును.
అది దీన్ని ఈ మన పండగలు కూడా ఈ విధంగానే ఉంటాయండి. ఇదేనే కాదు, మనం మిగతా పెద్ద పండగ అనేసరికి నాగుల చవితి అనేసరికి, దీపావళి అనేసరికి, అలాగే మన ఇంకా మన ఏజెన్సీకి వచ్చేసరికి మనం పెద్దగా మహా గ్రాండ్ గా చేసుకునేది గంగ గంగాలమ్మ పండగ.
హ్మ్. హ్మ్.
గంగాలమ్మ జాతర ఎంత ఎన్ని రోజులు చేసుకుంటాం?
ఆ!
వారం రోజులు చేసుకుంటాం.
వారం రోజులు చేస్తాం.
వారం రోజులు చేసుకుంటే చాలా ఎక్కువగా సరదాగా ఉంటది. అది ఎవరు ఆ చేసినప్పుడు ఈ చీరల పనులు కానీ దేనికి కూడా వెళ్ళారు, అందరూ పండగ మీద నిమగ్నం ఉంటారు.
అది మనకి అసలైన సాంప్రదాయ పండుగ.
సాంప్రదాయం అంటే మన ఏజెన్సీకి గంగాలమ్మ పండగ అనేది గంగాదేవి అంటే గంగాదేవి అంటే ఇంకా అక్కడ నుంచి మనకు వర్షాలు పడతాయి.
మనకి ఆ! ఓన్లీ. ఆ! ఆ! హ్మ్.
ఆ పండగ చేసిన తర్వాత ఇంకా అక్కడ నుండి వ్యవసాయం స్టార్ట్ చేస్తాం. అందు గురించి గంగాలమ్మ పండగ అంటారు.
హ్మ్.
అక్కడ గంగాదేవి పండగ ఇది చూస్తుంటే మనం ఇక్కడ గంగాలమ్మ అంటాం, అది గంగాదేవి పండగ అండి.
అవును. హ్మ్.
అది
అంటే వీళ్ళందరూ గ్రామ దేవతల లెక్కకొస్తారని వీళ్ళందరూ కదా!
గ్రామ దేవతలు ఆ, మన గ్రామాన్ని ఇంకా ఆ, మన ఇలవేల్పులు అనమాట.
వీళ్ళందరూ. హ్మ్.
మనం గ్రామాన్ని మనం మన కాచుకొని మనం మనం కాపాడే ఒక దేవతలని కూడా మనం అనుకుంటాం అనమాట.
హ్మ్. ఆ! ఇవి అంటే మేకను బలివ్వడం, కోడిని బలివ్వడం అనేది ఇయన్నీ మనుషులు పెట్టుకున్నాయి.
అవునా, మరి ఇవి పండగలకి అలా చేయం.
హ్మ్. ఆ! హ్మ్. మనుషులు పెట్టుకున్నాయి గానీ లేదంటే
ఇప్పుడు గంగాళం పండగకి అలా చేస్తారు తప్ప గానీ అది అంత మనిషి పెట్టుకునేది అది చాలానే లేదు.
హ్మ్. అవును. లేదు.
వెళ్ళి మనం వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేస్తే సరిపోద్ది.
అవును. హ్మ్.
వీళ్ళు మనుషులు పెట్టిన నియమకాలు అంటే దేవతలు వచ్చి మాకు అది చెయ్యి ఇది చెయ్యి అని అలా ఏం అడగరు.
నియామకాలు. అడగరు. హ్మ్.
మనం పెట్టిన ఒక అరటిపండు ఇట్లా అవి పెట్టినా వారు తింటారు ఏంటండి, మనమే కదా తినేది.
ఆ!
ఏదో ఆ వంపు అంటే ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే, ఏ మతమైనా సరే, ఏదైనా సరే వాళ్ళు తింటారా?
అవును. హ్మ్.
ఆ వంపును మనం పండగ చేసుకుంటే మనల్ని మనమే తింటాం.
మనం తినడానికి.
ఉమ్.
అంటే ఓ ఇప్పుడు అదంతా జంతు బలి ఇవ్వడం అనేది ఎందుకంటే ఆ పండగని గుర్తుండడానికి అంతే, గుర్తు పెట్టుకోవడానికి.
ఉమ్.
ఆ పండగ అలా చేసాం కదా, ఈ పండగకి ఇలా చేసాం కదా. కానీ ఈ ఈ జంతు బలి లేకుండా కూడా మనం పండగ చేయొచ్చు.
చేయొచ్చు, చేయొచ్చు సార్.
చేయొచ్చు. వీళ్ళు అదే అపోహలు అన్నారు, బలి ఇవ్వకపోతే ఏదైనా జరుగుతుందేమో, ఏదైనా అదే ఉమ్, అరిష్టము అన్న ఫీల్లోనే ఉండిపోయారు. జంతు బలి లేకుండా కూడా చేయొచ్చు.
పూర్వం నుంచి కూడా వచ్చే అనాధికంగా వచ్చిన ఆచారం అంటే ఆ దాని గురించి జనాలు కొంచెం ఇప్పుడు కొంతమంది ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు చిన్నపిల్లడికి ఉన్నది ఒక కనతడింది, ఏ భూచోడు భూచోడు అంటే భయపడతలేదు.
ఉమ్, ఉమ్.
అలాగే మనకు కూడా అప్పటి నుండి అలా చెప్పడం వలన ఇంకా మనం కూడా అలా కనెక్ట్ అయిపోయి ఇంకా అలా అలవాటు అయిపోయింది.
ఇంకా అలవాటు అయిపోయింది. ఉమ్.
ఇంకా ఒక్క గంగాదేవి పండుగ అలా చేస్తాం, మిగతా పండుగలు.
మళ్ళీ ఉగాది కూడా, ఉగాది కావచ్చు.
ఉమ్.
ఉగాది ఉగాది కంపల్సరీ అంటారు. ఇంకా తొలి పండగ కోడికి.
ఉమ్.
కోడి కోడి అంటే ఇంకా అది సాధారణం అయిపోయిందిలే.
అది ఏజెన్సీలు చేస్తారు కానీ చూసే ఇప్పుడు చేయరు, ఏదో తక్కువ మంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉగాది అనేసరికి మన సాంప్రదాయ పండుగ ఫస్ట్ సంవత్సరం అని, మన తెలుగునాట సంవత్సరం అని,
ఉమ్. కోడి కోసుకు ఉమ్.
ఆ, మన భారతదేశానికి మన మన భారతదేశానికి
మన తే- అదే ఆ- మన తెలుగు భాషకి అదే తొలి పండగ అనమాట మన తెలుగులకి.
తొలి పండుగ అని చేస్తారు. అంతే తప్ప దానికి కూడా బలి ఇవ్వాలి ఇది ఏం లేదు.
ఉమ్. ఇప్పుడు మన పండగలు కూడా విదేశాల్లో కూడా చాలా బాగా జరుపుతున్నారండి.
ఉం.
ఆ, చాలా బాగా చేస్తున్నారు.
చేస్తున్నారు మన పండుగ.
ప్లస్ ఇంకో ఆ విదేశాల్లో ఉన్న దేశాలను కూడా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే మన భారతీయులు చేసుకునే పండుగలకు అడ్డు రారు వాళ్ళు, అడ్డు చెప్పరు.
ఉం. ఉం.
ఆ దాన్ని కూడా వాళ్ళు మెచ్చుకోవచ్చు. కొన్ని దేశాలలో, ఆఫ్ఘనిస్తాన్లో కూడా మన హిందూ పండుగల్ని వాళ్ళతో కాబట్టే చూస్తారు.
అవును. ఉం. అవును.
అది ఒకటి నచ్చుద్ది అలా.
ఉం, ఆఫ్ఘనిస్తాన్లో చేస్తారండి. అంటే మన తెలుగు పండుగలు వాళ్ళు కలిసి చేస్తారు.
ఉమ్,
ఎందుకంటే అదంటే ఎందుకని మనకి మనకి ఇక్కడ కూడా కొన్ని కొన్ని ఏదో నేను ఇది ఉంది కదండి మన వినాయక చవితి అని కానీ వాళ్ళు విగ్రహం యూత్ తో కలిసి విగ్రహాలు చేస్తారండి.
ఉమ్, ఉమ్, ఆ, ఈ సంవత్సరం ఇంకా బాగా చేశారు చేశారు.
అది చాలా మంది చేస్తారండి. బాగుంటది, అందరు కలిసిమెలిసి చేస్తారు కదా.
అంటే ఒక యూనిటీ చూపిస్తా ఒక ఉమ్, అలవాటు
వాళ్ళు చిన్నప్పటి నుండి ఇక్కడ పెరిగిన వాళ్ళు కాబట్టి ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది, దాన్ని మార్చలేమండి.
అయితే అక్కడ ఎలాగంటేనే తెలుగు వాళ్ళు కమ్యూ కమ్యూనిటీ అని ఒకటి ఉం- పెట్టేస్తారు వాళ్ళకి ఇంకా.
ఉమ్. ఉమ్.
ఆ, అది తెలుగు వాళ్ళు అంటున్నాను నేను, ఆ, భారతదేశం కమ్యూనిటీ, అదే ఇండియా కమ్యూనిటీ అని ఒకటి ఉంటుంది ఇంకా వాళ్ళకి అక్కడ.
అంతే, ఆ ఆ కమ్యూనిటీ గురించి ఇంకా వాళ్ళందరూ కలిసి మెలిసి చేస్తారు.
ఉమ్, ఇంకా ఉంటారు అనమాట.
అలా చేస్తే.
ఉమ్.
అందరు కలిసి మెలిసి ఉంటారు.
నువ్వు చూడు, మన ఇండియాలోనే అలాగా ఒక ప్రత్యేకమైన కమ్యూనిటీ ఉండదు ఎవరికి, ఇతర దేశాల వాళ్ళకి. కానీ మన దేశం వాళ్ళు మన దేశం వాళ్ళు వేరే దేశం వెళ్ళినప్పుడు కమ్యూనిటీ ఖచ్చితంగా ఉంటుంది.
Foreign country.
So friends ఇది అనమాట. అయితే టాపిక్ అయితే ఎటు వెళ్ళిపోతుంది, సోషల్గా వెళ్ళిపోతుంది అన్న టాపిక్. కాబట్టి ఇదైతే మాకు వనభోజన కార్యక్రమం అనమాట. మీకు భోజనాలు వడ్డించేటప్పుడు కూడా మీకైతే చూపిస్తాను, చూపించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా చూడండి, మీకు నచ్చుతుంది.
మన దేవ- మన తలుపులమ్మ గుడి దగ్గరికి, తలుపులమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది ప్రసాదాలు అవి పట్టుకుని పెట్టడానికి. చూశారు కదా, ఏమంటారు?
ఉమ్.
ప్రసాదం అవి పట్టుకెళ్తారు. ఇదిగో ప్రసాదం పెట్టిన తర్వాత కానీ మన గ్రామ దేవతకి అప్పుడు మనం భోజనం చేయడం కుదరదు. అలాగే భవానీలు కూడా భిక్ష పెట్టాలి. వారు తిన్న తర్వాతే మనం వాళ్ళందరూ కూడా భోజనం చేయడం జరుగుతుంది.
ఉమ్, పేరెంటాలు అందరు వెళ్ళాలి.
మీకు పేరెంట్ వాళ్ళందరూ.